కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన 6 పథకాలలో ఇప్పటికే కొన్ని పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మనకు తెలిసిందే. అందులో లబ్ధిదారులు ఇప్పటికే లబ్ధి పొందుతున్నారు. అయితే రానున్న 28వ తారీఖు నుంచి 5 పథకాలకి మరియు కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 5 పథకాలకు శ్రీకారం చుట్టనున్నట్టు చెప్తున్నారు. మన వద్ద ఈ వివరాలు తెలపడానికి కాంగ్రెస్ అభ్యర్థి అసెంబ్లీ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ఈ వివరాలు.
నమస్కారం అండి. ఈనాడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు 6 గ్యారంటీ పథకాలతోటి ఇచ్చిందో దానికి గాను అధికారంలోకి మొన్న రావడం జరిగింది. ప్రజల ఆశీస్సుల మేరకు, ప్రజల ఆశీర్వాదాల మేరకు, అందరి ప్రజల ఆదర అభిమానాల మేరకు కాంగ్రెస్ పార్టీ అత్యున్నత విజయకేతనం అందించుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దానికి గాను ఈరోజు ఆరు గ్యారంటీ పథకాలలో దాదాపుగా ఇప్పటివరకే బస్సు ప్రయాణం అనేది, ఉచిత ప్రయాణం అనేది మహిళలకు అమల్లోకి వచ్చేసింది. అదేవిధంగా ఇప్పుడు రాబోయే 28వ తారీఖు నుండి ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పురస్కరించుకొని గ్యారంటీ స్కీమ్లలో భాగంగా మహాలక్ష్మి పథకం, అదేవిధంగా రైతు భరోసా పథకం, అదేవిధంగా గృహజ్యోతి పథకం, అదేవిధంగా మరి చేయూత, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, ఇవన్నీ పథకాలు 28వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ప్రతి ఒక్కరూ ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో, ఎవరైతే బడుగు బలహీన ప్రజలు ఉంటారో, ఎవరైతే నిరుపేదలు మరియు పేదలు ఉంటారో వారందరికీ ఒక అవకాశం, ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి 28వ తారీఖు నుండి ప్రతి సంబంధిత గ్రామ పంచాయతీ అయితేనేమి, పట్టణం అయితే మున్సిపాలిటీ అయితేనేమి, ఇకపోతే కార్పొరేషన్ అయితేనేమి, అక్కడ సంబంధిత ఆఫీసులలో వారికి సంబంధించిన దరఖాస్తు ఏదైతే వాళ్ళకి అవసరం ఉన్నదో ఆ అవసరం ఉన్న దానికి ట్రిక్ పెట్టుకొని దాదాపుగా నాకు తెలిసి కూడా ఒకటే దరఖాస్తుల ఆ కుటుంబానికి ఏదైతే అవసరం ఉంటుందో అవి ట్రిక్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందని మేము అనుకుంటున్నాము. దానికి గాను ఆ దరఖాస్తు మీద ఆ లబ్ధిదారునికి ఏదైతే తక్కువ ఉందో దానికి గాను ట్రిక్ పెట్టుకొని ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉంది. దాన్ని పరిశీలించి అప్పుడు అధికారులు దాన్ని ఆన్లైన్ చేసి దానిని రేపు రాబోయే భవిష్యత్తులో పూర్తి స్థాయిలో విచారణ చేసి ఎవరికైతే ఏదైతే లేదు వారికి ఎట్లయితే సహకరించి దాన్ని కల్పించాలి, వారికి అర్హులా కారా, వారికి ముఖ్యంగా వైట్ రేషన్ కార్డు ఉందా లేదా. ఇంకొకటి ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ప్రతి దానికి ఒక రేషన్ కార్డు అనేది, వైట్ రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండి ఉండాలి. ఆ వైట్ రేషన్ కార్డు ఉన్న కూడా కొంతమందికి అంతకుముందు కొన్ని తప్పిదాల వల్ల వైట్ రేషన్ కార్డు ఎవరైనా పొరపాటున అన్ని విధాలా ఉండి కూడా తీసుకుంటే మాత్రం వాళ్ళకి లబ్ధి జరిగే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ పూర్తి క్షీణించి అట్టడుగు స్థాయిలో ఉన్న పేదలకు నిరుపేదలకు ఇవ్వాల్సిన ఈ పథకాలను వేరే తప్పుదారి పట్టకుండా ఎవరైతే అర్హులో వాళ్ళకి ఇవ్వడానికే ప్రభుత్వం ముందుండే అవకాశాలు ఉన్నాయి. దీనికి గాను ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రముఖులు మన అనుముల రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఈరోజు ఆరే కాకుండా వారితో పాటుగా భట్టి విక్రమార్క మల్లు గారు, అదేవిధంగా మన రాష్ట్ర మంత్రివర్యులు అందులో ఎంతో మంది ఉన్నప్పటికీ కూడా మన కరీంనగర్ జిల్లా నుంచి పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా పక్కన ఉన్న శ్రీధర్ బాబు గారు, ఈ మంత్రివర్యులు ఆలోచన అంటే వాళ్ళ విధానంతో వాళ్ళు పైనున్న ఆదేశాల మేరకు ఇక్కడ అందరికీ ఇటువంటి లబ్ధి చెందాలే చేపాలనే ఒక సంకల్పంతో మన మధ్యలోకి రాబోతున్నారు. 28 తారీఖు నాడు ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఎవరైతే వైట్ రేషన్ కార్డు సంబంధించిన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకుంటకు అర్హులు. దానిని పునః పరిశీలించుకొని ఎవరికైతే ఇవ్వాలో అది ఆలోచించి దానిని అర్హులు ఎవరైతే వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం ఇంతకుముందు అధికారంలోకి రాకముందు ఏదైతే చెప్పిందో అది ఖచ్చితంగా పాటించడానికి సిద్ధంగా ఉంది. దానికి గాను ఎవరో కొంతమంది మూర్ఖులు తెలియని వాళ్ళు లేనిపోని అంటే రూమర్లు చెప్పుకుంటూ ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా చేస్తున్నారు. అది ఎంతవరకు సమంజసం కాదు. ఏదైనా కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది, ఏదైతే చేయాలనుకుంటుందే చెప్తుంది. అదే 6 గ్యారంటీ పథకాల గురించి చెప్పింది. 6 గ్యారంటీ పథకాలు పార్లమెంటు ఎన్నికలకు ముందే అమల్లోకి వచ్చే విధంగా ఖచ్చితంగా పనిచేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి దాన్ని ప్రజలు సేకరించుకొని దరఖాస్తులు సంబంధిత గ్రామ పంచాయతీలు అయితేనేమి, సంబంధిత మున్సిపాలిటీలు అయితేనేమి, సంబంధిత కార్పొరేషన్ ఏరియాలు అయితేనేమి, మీరు అధికారుల చేతులకు ఆ దరఖాస్తులు ఇచ్చి మీరు అంటే ఉన్న ఫలంగా మీకు రావడానికి మేము వచ్చి ఎంక్వైరీ చేయడానికి కూడా అధికారులు రావడానికి కూడా సన్నద్ధం చేస్తున్నారు. దానికి గాను మీ వంతు కర్తవ్య బాధ్యతతోటి దరఖాస్తులు ఇచ్చే బాధ్యత మీరు తీసుకొని పనిచేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ చేపట్టి మిమ్మల్ని ఖచ్చితంగా ఆదుకొని ఆ 6 గ్యారంటీ పథకాలతోటి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు సమస్యలు రాకుండా కష్టాల్లో కానీ నష్టాల్లో కానీ మేమున్నాం అనే విధంగా కాంగ్రెస్ పార్టీ మీకు వెన్నంటే వండుకుంటూ మిమ్మల్ని కాపాడే విధంగా ఉంటుందని మీ అందరికీ మనవి చేసుకుంటూ కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జి పురుమల్ల శ్రీనివాస్ అసెంబ్లీ.
ఇదంటి విషయం. రానున్న పథకాలకి కీలకంగా మారనుంది రేషన్ కార్డు. సో ఇప్పుడు రానున్న రోజుల్లో 28 తారీఖు నుంచి 6 తారీఖు వరకు ఏదైతే గ్రామ సభలు చేపట్టి గ్రామ సభల ద్వారా వీటిని ఎంపిక చేయబోతున్నారు.